గొల్లపల్లి రవీంద్రనాథ్, AITUC రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తిరిగి ఉద్యమం ప్రారంభం కాబోతూ ఉంది. ఎందుకంటే నిన్ననే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి రెండు బృందాలను ఏర్పాటు చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా పరిశీలన చేయమని, న్యాయపరంగా ఉన్నటువంటి సిక్కులన్నీ ఏవైనా సిక్కులు ఉంటే వాటిని కూడా తొలగించమని, ఇంకా ఇతరితర అన్ని ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా సార్ట్అవుట్ చేయమని ఒక జీవో విడుదల చేసి వెంటనే ఆచరణలోకి తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున AITUC ఆధ్వర్యంలో ఆందోళన జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా విశాఖలో కూడా ఈరోజు వేలాది మందితో ఉక్కు కార్మికులతో పాటు విశాఖపట్నం ప్రజలు కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానమంత్రి ప్రధానంగా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ చరిత్ర తెలియకపోవటం వల్ల సెంటిమెంట్ ఉన్నటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరో దారాదత్తం చేస్తే వచ్చినటువంటిది కాదు. 32 మంది ప్రాణాలు ఆ రోజు యువకులు ప్రాణాలు బలిగొన్నటువంటి సందర్భం. అదేవిధంగా ఆ రోజు శాసనసభలో పార్లమెంటులో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, శాసనసభ సభ్యులు, శాసనమండలి సభ్యులందరూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ఇవ్వకపోతే రాజీనామాలు చేస్తామని రాజీనామాలు చేసి ఒత్తిడి చేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పెద్ద ఎత్తున నినదించినటువంటి సందర్భంలో ఈ యొక్క ప్రజల యొక్క ఒత్తిడి, ప్రజాప్రతినిధుల యొక్క రాజీనామాలు, 36 మంది యువకులు ప్రాణత్యాగాలు, ఇంత పోరాటం చేసిన ఫలితంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. తద్వారా 1970లో దీని ఉత్పత్తులు ప్రారంభమైనాయి. తర్వాత కొంతకాలం నష్టాలు వచ్చినప్పటికీ కూడా ఇటీవల కాలంలో ఈ ప్రాజెక్టుకి దీర్ఘ మరి లాభాల్లో వస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకు ప్రధానంగా సొంత గనులు లేవు. సొంత బొగ్గు గనులు ఉంటే చాలా లాభాల్లో ఉండేటటువంటి పరిస్థితి. సొంత బొగ్గు గనులు కేటాయించాలని ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో ఉద్యోగ సంఘాలు కోరుతున్నప్పటికీ కూడా వారు ఏమాత్రం కూడా ఖాతరు చేయకుండా లక్షల విలువ చేసినటువంటి ఆస్తులు కలిగినటువంటి ఈ యొక్క విశాఖ పరిశ్రమని ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2 లక్షల మందికి ప్రత్యక్షంగా మరి ఉపాధి కల్పిస్తున్నటువంటిది, పరోక్షంగా మరి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తూ వేల ఎకరాల భూమి ఈరోజు ఇచ్చినటువంటి నిర్వాసితులు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, మొత్తం రాష్ట్ర ప్రజల యొక్క మరి అన్నిటిని కూడా పణంగా పెట్టి నరేంద్ర మోడీ కేవలం తమ స్వార్థం కోసం ఈ విశాఖ ఉక్కుని ఆదాని కంపెనీకి అప్పజెప్పటాన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం. ఏ బృందాలు ఈ రాష్ట్రంలో అడుగుపెట్టినా నరేంద్ర మోడీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని మొండి పట్టుదలతోటి ఢిల్లీ నుంచి ఎవరు వచ్చినా కూడా విశాఖ ఉక్కు పరిశ్రమలో అడుగుపెట్టనివ్వమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. వాళ్ళు తిరిగి వెంటనే వెనక్కి పంపుతామని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఈ ప్రాజెక్టు యొక్క పూర్వపరాలు తెలుసుకొని, ఈ ప్రాజెక్టు యొక్క చరిత్ర తెలుసుకొని నరేంద్ర మోడీ తగు నిర్ణయం తీసుకోవాలని, ఈ విధానాలు వెంటనే ఉపసంహరించుకోవాలని AITUC రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తూ ఉంది.
ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత 160 రోజుల నుండి పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నప్పటికీ రాష్ట్రం యావత్తు పెద్ద ఎత్తున దానికి ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ రాష్ట్ర శాసనసభతో సహా తీర్మానం చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. దీనితో ఇప్పుడు దీనితో పాటు రక్షణ రంగంలో కీలకమైనటువంటి ఆయుధాలు తయారు చేసే ఫ్యాక్టరీలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. దానికి వ్యతిరేకంగా దాదాపు 80,000 మంది ఉద్యోగులు సమ్మె పిలుపునివ్వటం జరిగింది. ఈ సమ్మెని దేశంలో ఉండేటువంటి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు బలపరుస్తూ ఉన్నాయి. అక్కడ రక్షణ రంగంలో ఉండేటువంటి ఆయుధాల ఫ్యాక్టరీలు కీలకమైనవి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే ఒక సమ్మెని నిషేధిస్తూ ఆర్డినెన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. సమ్మె హక్కు మీద దాడి చేయటం ప్రారంభం చేసింది. సో ఈ సమ్మె నిషేధిస్తూ చేసినటువంటి రక్షణ రంగ సర్వీసెస్ ఆర్డినెన్స్ 2021ని తక్షణమే రద్దు చేయాలి. అట్లాగే అందులో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ ప్రైవేటీకరణ ప్రయత్నాల్ని తక్షణమే ఉపసంహరించుకోకపోతే దేశంలో ఉండేటువంటి కేంద్ర కార్మిక సంఘాల యావత్తు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయటం జరుగుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని